Nithya Menon మళ్లీ స్పీడ్ పెంచింది. వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ ఫుల్ బిజీ అయిపోయింది ఈ బ్యూటీ. 2022 వైబ్ని ఈ ఏడాది రీక్రియేట్ చేయాలని నిత్య ఫిక్స్ అయినట్టుంది. తానేంటో మరోసారి అందరికీ గుర్తు చేయాలి అనుకుంటోంది. 2023-24లో మిస్ అయిన అన్ని ఛాన్సులను ఈ ఏడాది ఎలాగైనా కవర్ చేయాలనుకుంటోంది. తిరు సినిమాతో మంచి క్రేజ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు మళ్లీ అదే టీంతో సినిమా చేస్తోంది. ఈ సినిమాలో ధనుష్, నిత్య కెమిస్ట్రీకి మంచి మార్కులే పడ్డాయి. ఇడ్లీ కడై సినిమాతో మళ్లీ ఈ జంట హిట్ కొట్టాలనుకుంది. ఈ పెయిర్కి ఆల్రెడీ సూపర్ పాజిటివ్ బజ్ ఉండడంతో సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచే హైప్ బీభత్సంగా కనిపిస్తోంది. ఇటు విజయ్ సేతుపతితో తలైవన్ తలైవిలో నటిస్తోంది ఈ బ్యూటీ. పరోటా మాస్టర్గా విజయ్ సేతుపతి, ఆయన భార్యగా నిత్యామీనన్ చేస్తున్న సందడి ఆల్రెడీ ఆడియన్స్ కి రీచ్ కావడం మొదలైంది. ఆల్రెడీ ఈ ఏడాది సంక్రాంతికి కాదలిక్క నెరమిలై అంటూ సక్సెస్ చూశారు నిత్యామీనన్. రవిమోహన్ హీరోగా నటించిన ఈ సినిమా కోలీవుడ్లో డీసెంట్ గా హిట్ గా పేరు తెచ్చుకుంది. గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో కూడా రచ్చ చేస్తోంది ఈ బ్యూటీ. పద్ధతిగా అందాలు ఎలా చూపించాలో నిత్యాకి బాగా తెలుసు. వరుస ఫోటోషూట్లతో నిత్య ట్రెండింగ్లో ఉంటుంది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.